బీటీ రణదివే పోరాట స్ఫూర్తితో కార్మికుల సమస్యలపై ప్రభుత్వ రంగ సంస్థల రక్షణ కోసం పోరాటం చేద్దామని, పార్లమెంట్ ఎన్నికల్లో బిజెపిని చిత్తుచిత్తుగా ఓడించాలని సిఐటియు అఖిల భారత కోశాధికారి ఎం సాయిబాబు పిలుపునిచ్చారు. సిఐటియు అఖిల భారత వ్యవస్థాపక అధ్యక్షులు బీటీ రణదివే ముప్పై నాలుగో వర్ధంతి సందర్భంగా శనివారం సాయంత్రం గోదావరిఖని సిఐటియు కార్యాలయంలో పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు వేల్పుల కుమారస్వామి అధ్యక్షతన సెమినార్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ఎం సాయిబాబు, సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి హాజరై బీటీ రణదివే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఎం సాయిబాబు మాట్లాడుతూ బీటీఆర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఎంఏ చదువు పూర్తి చేసి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి యాభై వరకు కమ్యూనిస్టు పార్టీ కార్యదర్శిగా ఉన్నారని, భారతదేశ స్వాతంత్రం కోసం ముంబైలో అనేక సమ్మెలు చేసి రైల్వే, ఓట్రేవులు, బట్టల మిల్లుల్లో పనిచేసే కార్మికులందరికీ చైతన్యం చేసి పోరాటాల వైపుగా మళ్లించారని తెలిపారు. అనంతరం పంతొమ్మిది వందల డెబ్బైలో సిఐటియును స్థాపించి ఆయన నిరంతరం భారతదేశంలో కుల నిర్మూలన కార్మికుల కనీస వేతనం, ఈఎస్ఐ, పిఎఫ్, ఉద్యోగ భద్రత సమస్యలపై పోరాటాలను ముందుండి నడిపించడం జరిగిందన్నారు.
ఏదైతే మనం ఇప్పుడు చెబుతున్నామో యూనిటీ అండ్ స్ట్రగుల్, ఐక్యత పోరాటం అనేటువంటి నినాదం, అది నినాదం కాదు, అది ఆచరణాత్మకమైనటువంటి కార్యాచరణ. ఈ కార్యాచరణకి మనకి ఇచ్చినటువంటి ఒక ఆయుధాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి ఈరోజు మన బిటి రణదివే గారు. బిటి రణదివే ఒక ఒక ముందు ఒక ఫ్రీడమ్ ఫైటర్. అంటే ఫ్రీడమ్ ఫైటర్ అంటే ఒక స్వాతంత్రుడు. అంటే భారతదేశాన్ని బ్రిటిష్ సామ్రాజ్యవాదం రెండు వందల సంవత్సరాలు పరిపాలించిన దశలో ఈ దేశం నుంచి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోవాలని జరిగినటువంటి స్వాతంత్ర సంగ్రామంలో ఒక సిపాయిగా, ఒక కార్మిక యోధుడుగా, ఒక కమ్యూనిస్టు యోధుడుగా పనిచేసినటువంటి స్వాతంత్ర సమరయోధుడు కామ్రేడ్ బీటీఆర్. అందుకనే ఆయన ముందు ఆయన నుంచి ఏం నేర్చుకోవాలి, ఏం వినాలి అంటే ఆయన ముందు ఆయనది దేశభక్తి. మన దేశభక్తి, మన భారతదేశం పరాయి స్వేచ్ఛా వాయువులు కావాలి, స్వాతంత్ర పిపాస ఉండాలి, మన దేశం బ్రిటిష్ వాళ్ళ కింద కాదు, మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి. అందుకోసం జరిగినటువంటి ఒక మహత్తరమైనటువంటి పోరాటంలో మొత్తం కార్మిక వర్గాన్ని ఆ రకంగా మార్చి వాళ్ళ చైతన్యాన్ని పెంచి పోరాటాలకు రూపకల్పన చేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ బిటి రణదివే. ఉద్యమంలో మనం గాంధీ పేరుంటాం, నెహ్రూ పేరు, శుభ జన్మ హక్కు అంటే బ్రిటిష్ వాడి దగ్గర నుంచి స్వాతంత్రం సంపాదించడం, మనకి స్వరాజ్యం రావటం నాకు జన్మ హక్కు అన్నాడు. ప్రభుత్వానికి కోపం వచ్చి అధికారం మా దగ్గర ఉన్నప్పుడు నీకు హక్కు ఎట్లుంటది, అందుకని నువ్వు ఇచ్చినటువంటి నినాదం కింద నువ్వు చట్ట వ్యతిరేకంగా దేశ ద్రోహం కింద పరిగణించి ఆయనకి ఏడు రోజుల ఆరు నెలల జైలు శిక్ష, కానీ జైలు శిక్ష విధించారు. వచ్చి పెద్ద ఎత్తున సమ్మెలు చేసింది, పెద్ద ఎత్తున సమ్మెలు చేసింది.
ఎట్లెట్లా కార్పొరేట్లకు కారు చౌకగా అమ్ముతుందో మనం రోజు గేట్ మీటింగ్లో మహిళల మీద కార్మికులు కూడా చైతన్యం చేస్తున్నాం. స్వాతంత్రం వచ్చాక నుంచి ఇరవై ఒకటి రెండు సమ్మెలు జరిగితే అందులో బీజేపీ ప్రభుత్వం వచ్చాకనే దాదాపు పది పన్నెండు సమ్మెలు జరిగినాయి, ఆల్ ఇండియా సమ్మెలు. అంటే వాళ్ళు గొప్పగా చెప్తారు కదా, ఇన్ని సంవత్సరాలు సాధించింది పది అంటే పోరాటాలు కూడా కార్మిక వ్యతిరేక విధానాల గురించి వచ్చింది కూడా ఈ పది సంవత్సరాలలో ప్రభుత్వ రంగ సంస్థ అమ్మటంలో ఫస్ట్ ఉన్నారు, కార్మికుల హక్కులు పొడగొట్టడంలో ఫస్ట్ ఉన్నారు. కార్మికులే హక్కులే కాదు, మొత్తం ప్రజల జీతాలకు ఆటలాడుకుంటున్న ఈ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి బీజేపీ గురించి కొంత కొంచెం మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్ననే పది పదిహేను రోజుల కింద దేశవ్యాప్తంగా నాలుగు కమిటీలు వేసి బొగ్గు రంగాన్ని ఎట్లా నిర్వీర్యం చేయాలనే కుట్ర జరుగుతూ ఉంది. అది త్రిబుల్ IT students తోటి ఒక సర్వే పేరుతోటి, కార్మికుల హక్కులు ఏంటి అనే ఒక పేరుతోటి బొగ్గు రంగాన్ని ఎట్లా నిర్వీర్యం చేయాల్సిన ఒక కుట్ర కోసం అన్ని కార్మిక సంఘాలతోటి మేధావులతోటి చర్చలు జరిపి అంచెలంచెలుగా దీని కూడా బొగ్గు రంగాన్ని ఎట్లా అమ్మాలనే కుట్రలో మొన్న గోదావరి హైదరాబాద్లో జరిగితే అన్ని కార్మిక సంఘాల నుంచి అందులో నేను కూడా హాజరైనా. సరే, మనం చెప్పాల్సింది చెప్పినాం, కానీ విషయం ఏంటంటే దాన్ని పిచ్చి కుక్క పిచ్చి కుక్క లాభాలు వచ్చే సంస్థల్ని ఎట్లా నిర్వీర్యం చేయాలనో బీజేపీకి తెలిసినంత ఇంకెవరికి తెలియదు.
ఈ కార్యక్రమంలో సిఐటియు పెద్దపల్లి జిల్లా కోశాధికారి రామాచారి, ఆర్జీవన్ కార్యదర్శి మెండే శ్రీనివాస్, ఆరేపల్లి రాజమౌళి, దాసరి మహేష్, కారం సత్తయ్య, దాసరి సురేష్, ఆర్జీ టూ కార్యదర్శి Kunta Praveen, S Venkanna, R G three కార్యదర్శి D Komaraiah, Kumar, Balaji, Chandrasekhar, Srinivas, N T P C contract కార్మికులు, సింగరేణి కాంట్రాక్టు కార్మికులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.